samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నాలుగు వందల నలభైవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
ఓం శాంతి. నమస్తే. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ హార్దిక స్వాగతం. నమస్తే. ముందుగా మనం ధార్మికము ఆధ్యాత్మికతలో మరొక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందుకనే మనం ప్రతి ఎపిసోడ్ ఆ ప్రారంభంలో కొద్దిగా మనము ఈ విషయానికి ప్రాధాన్యతనిస్తూ మనం చర్చించుకుంటూ ఉన్నాం. భక్తి మార్గంలో భగవంతుడి కొరకు ప్రయత్నం చేస్తున్నామని, భగవంతుడి యొక్క ప్రయత్నం చేస్తున్నామంటే అర్థం ఏమిటి? భగవంతుడు ఒక్కరే అన్న భావన ఉన్నప్పటికీ త్వమేవ మాతాచ పిత త్వమేవ అని అను అని ఆ విధంగా ప్రకటిస్తున్నప్పటికీ నీవే తల్లివి తండ్రివి అంటే భగవంతుడా, నీ ఒక్కడివే భగవంతుడివి అని ఆ విధంగా పలుకుతున్నప్పటికీ కూడా మనం ఇంకా ప్రయత్నం చేస్తున్నాం. ఆ భగవంతుడు, ఆ ఒక్క భగవంతుడి యొక్క స్పష్టమైన పరిచయం ఏమిటి, వారి యొక్క నామము, రూపము, దేశము, కాలము, గుణాలు, కర్తవ్యము మరియు వారికి మనకు ఉన్నటువంటి సంబంధము ఏమిటి అన్నది ఇంకా ప్రయత్నములోనే ఉన్నది. ఎందుకంటే భగవంతుడు ఒక్కరేననుకున్నప్పుడు మళ్ళీ వీరు భగవంతుడు, వారు భగవంతుడు, వీరు భగవంతుడు, వారు భగవంతుడు అనుకోవడానికి అవకాశం లేదు. సో అర్థమైందండి. ఇక్కడ మనం తర్కాన్ని, మనం బుద్ధిని వాడుకోవాలి. సత్యము భగవంతుడు చెప్పిన మార్గాన్ని మనం విశ్వసించాలి. అర్థమైందండి. భగవద్గీతలో భగవాన్ ఉవాచ, భగవంతులు ఉవాచ అని అనలేదు. శ్రీమద్ భగవద్గీత, భగవంతుల గీత అని అనలేదు. సో ఈ ప్రయత్నము నడుస్తూ ఉన్నది. కానీ ఆధ్యాత్మిక జగత్తులోకి వస్తే భగవంతుడే ఒక స్పష్టమైనటువంటి ఆ రహస్యాన్ని స్పష్టంగా నిగూఢ సత్యాన్ని బయటపెట్టాడు ఒక శ్లోకంలో. అది జ్ఞాన విజ్ఞాన యోగములో మొదటి శ్లోకం. అర్థమైందండి. అందులో ఏమిటంటాడంటే, మీకు నా పరిచయము నేనే స్వయముగా ఈ సృష్టి మీద అవతరించి నా పరిచయాన్ని నేను ఎప్పటి వరకు తెలియచేయనో మీకు అర్థం కాదు, మీరు కన్ఫ్యూజన్లోనే ఉంటారు. మీరు దేవీ దేవతల్ని భగవంతుడు అంటారు, అదేవిధంగా ధర్మ స్థాపకులను కూడా భగవంతుడని ముద్ర వేసేస్తారు. పుణ్యాత్మలు, మహాత్మలు, సాధువులు, సంతులు, ఋషులు, మునులు, మనుషులని కూడా భగవాన్ అని అనే అనేస్తారు. ఎందుకంటే అసలైన భగవంతుడి యొక్క సత్యమైన స్వరూపం మీకు తెలియదు, వారి యొక్క నామరూపదేశకాల గుణ కర్తవ్య సంబంధం తెలియదు.
ఏడవ అధ్యాయం మొదటి శ్లోకము మన ఈ యొక్క ప్రశ్న భక్తిలో మనము భగవంతుడా నీవు మమ్మల్ని కాపాడు, రక్షించు, పాహి మాం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ చెప్తున్నాం కదా. ఇవన్నీ ఏమిటంటే భగవంతుని యొక్క సత్యమైన పరిచయము ఇవ్వమని మనం ప్రార్థిస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం. ఏడవ అధ్యాయం మొదటి శ్లోకంలో ఈ స్పష్టత ఇస్తున్నాడండి. నా పరిచయం నేనే ఇస్తాను, మీరు నన్ను యోగము ద్వారా కనెక్ట్ అవుతారు. అప్పుడు ఎప్పుడైతే మీరు యోగము రాజయోగము ద్వారా నాతో సంబంధాన్ని మనసు బుద్ధి ద్వారా మీరు సంబంధాన్ని జోడిస్తారో దాని తర్వాత మీకు నా గురించి ఎటువంటి సంశయము, ఎటువంటి అపోహలు, ఎటువంటి సందేహాలు ఉండవు అంటాడు. ఒకసారి ఆ శ్లోకాన్ని జాగ్రత్తగా వినండి. ఏడవ అధ్యాయం మొదటి శ్లోకం. మయాసక్త మనాహ పార్థ యోగం యుంజన్ మదాశ్రయ అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తత్ శృణు. వినవయ్యా అంటున్నాడు భగవంతుడు. చెప్తున్నాడు, నా పరిచయాన్ని నేనే స్వయంగా చెప్తున్నాను, అప్పుడు మీకు డౌట్ ఉండక్కర్లేదు కదా. ఇప్పుడు నా పరిచయాన్ని నేను ఇచ్చానంటే స్పష్టంగా ఇస్తాను. మీరు నా పరిచయం చెప్పమంటే కొద్దిగా చెప్తారు. నా పరిచయం నేనే ఇస్తే నా క్వాలిఫికేషన్ ఏంటి, నా పేరేంటి, నా తల్లిదండ్రుల పేరేంటి, నా నివాస స్థలం ఏంటి, ఎక్కడున్నాను నేను, ఇప్పుడు ఏం చేస్తున్నా, నా ఉద్యోగం ఏంటి, వ్యాపారం ఏంటి, ఎంత సంపాదిస్తున్నాను, ఎప్పుడు ఉద్యోగ విరమణ పొందాను, ఇప్పుడు నా వయసు ఎంత, ఇవన్నీ చెప్తాను నేను. అదే ఇంకొకరు చెప్పలేరండి, ఏదో కొద్దిగా తగ్గిస్తారు, ఎక్కడో కొన్ని తెలిసిన విషయాలు మాత్రం చెప్తారు. భగవంతుడే స్వయముగా పరిచయం ఇస్తానన్నప్పుడు మన భగవంతుడి యొక్క పరిచయాన్ని ఎందుకు తీసుకోకూడదండి? ఈ ఆధ్యాత్మిక జగత్తులో మాత్రమే సాధ్యమవుతుంది. ఆసక్త మనసు అన్నాడు చూసారా, మయి మయి ఆసక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయ. అక్కడ రెండు కండిషన్స్ పెట్టాడు, మూడు కండిషన్స్ పెట్టుకోండి. ఒకటి ఆసక్తమైన మనసు, మరియు యోగము ద్వారా మాత్రమే జరుగుతుంది, మీరు యోగ మార్గంలోకి రావాల్సిందే. యోగం యుంజన్ అంటే చేయాలి. దేని కొరకు చేయాలంట? మద ఆశ్రయ, నా యొక్క ఆశ్రయం పొందాలి అనే లక్ష్యముతో, దృఢ విశ్వాసముతో, నిశ్చయముతో చేయాలి. అప్పుడు అసంశయం సమగ్రం అన్నాడు. సమగ్రం అంటే సంపూర్ణము, అసంశయం అంటే ఇప్పుడు సమగ్ర సమగ్ర పరిచయాన్ని నేను ఇస్తే ఇంకా మీకు సంశయాలు ఉంటాయా? అసంశయం సమగ్రం యథా జ్ఞాస్యసి తత్ శృణు. ఏ విధముగా నన్ను అసంశయముగా సమగ్రంగా తెలుసుకుంటారో ఆ యొక్క సంపూర్ణ నా పరిచయాన్ని మీకు తెలియజేస్తున్నాను, వినండి పార్థ అన్నాడు. పార్థ అంటే పృథ కుమార్ అని మనందరి గురించి చెప్తున్నాం. మనమే ఎవరైతే పార్థ అనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే నూటికో కోటికో కొంతమంది పార్థులు అనుకుంటారు, మిగతా వాళ్ళు అనుకోరు, దేహాభిమానంలో ఉన్న వాళ్ళు అనుకోలేరు. అర్థమైంది? ఇది ముఖ్యమైనటువంటి భేదము. ఇప్పుడు మనము యక్ష ప్రశ్నల్లో మరొక చిన్న ప్రశ్న ఉంది, ఎనభై మూడవ ప్రశ్న. అక్కడ యక్ష ప్రశ్నలో కిం నరాహ అన్నారు. కిం నరాహ, నరా అంటే మనుషులు కదా. మనుషులు ఏమి చెయ్యాలి?
మనుషులు అంటే మనమేనండి. ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులకు సంబంధించిన ఈ యొక్క ప్రశ్న, మనుషులు ఏమి చెయ్యాలి? దానికి యుధిష్ఠిరుడు ఏమంటున్నాడు? ప్రతి దగ్గర చూడండి, సత్యము ధర్మము, సత్యము ధర్మము. యుధిష్ఠిరుడు ఇంకా ఆ మార్గాన్ని దాటడం లేదు. అందుకనే త్వరలోనే ఇంకో రెండు మూడు ఎపిసోడ్స్ లో ఈ యక్ష ప్రశ్న చెప్పుకొని మనం యక్ష ప్రశ్న మనం మూసేయచ్చు. ఇంకా దానివల్ల మనకేమి ఇంక ఎక్స్ట్రా ఏమి రావడం లేదు. సుమారు ఎనభై ఐదు ఎపిసోడ్స్ లో మనం చర్చించుకున్న ఒకటే మార్గంలో వెళుతోంది. ఏదైనా వేరే మార్గంలో వెళుతున్నాడా? ఎక్కడికి వెళ్ళట్లేదు. నువ్వు ఆత్మవి, ఆత్మలోని గుణాలు, శక్తులు. నువ్వు ఆత్మవి అనుకుంటే సత్యము, నే సత్య మార్గంలో ఉన్నప్పుడే నువ్వు ధర్మ మార్గంలో నడుస్తావు. అదే కోరుకుని ఎన్నిసార్లు ధర్మము ధర్మం ధర్మం. ఇక్కడ కూడా ఏమంటున్నాడు చూడండి ఒకసారి యుధిష్ఠిరుడికి సమాధానం ఏంటి? ధర్మం ఆచరించాలి అంటే నీతి, సత్యము, కర్తవ్య పాలన, పరహితము, శుభకర్మ, ఇవన్నీ కూడా ఆచరించాలి. అర్థమైందండి? కిం నరహ నరాహ అంటే మనుషులు ఏమి చెయ్యాలన్న దానికి సమాధానం. ఒక్కసారి సాంప్రదాయ ఉపనిషత్తు గీతా భావాన్ని చూద్దాం. మనిషి జీవితం యొక్క కర్తవ్య సారం ఏంటండి? ధర్మాచరణ. ధర్మాచరణ ఎప్పుడు కుదురుతుంది అంటే కర్మయోగము ద్వారా కుదురుతుంది. యోగము అంటే ఆత్మ పరమాత్మతో కలయిక. అప్పుడు ఆ కలయిక ద్వారా చేసే ప్రతి కర్మని కర్మయు ఆ కర్మని కర్మయోగం అంటారు. కర్మయోగంలో ఏంటంటే ఆ కర్మ శ్రేష్టంగా అవుతుంది. ఆ కర్మలో అటువంటి లోటుపాట్లు ఉన్నా కూడా అది భగవంతుడే దానికి బాధ్యుడవుతాడు. ఎందుకంటే పరమాత్మతో సంయోగం, పరమాత్మతో బుద్ధి మనసును జోడించి మనం కర్మను చేస్తున్నాం. ఇక్కడ ఆ స్పష్టత కర్మయోగం అంటే అది. కర్మ సన్యాసం గురించి చెప్పలేదు భగవంతుడు, కర్మయోగం. అప్పుడు ఏమవుతుంది? స్వధర్మ నిష్ఠ అన్నాడు. స్వధర్మం అంటే ఆత్మధర్మములో మనం స్థిరమై ఉంటాం, స్థితప్రజ్ఞ స్థితి. ఆత్మధర్మం అంటే ఆత్మలో ఉన్న గుణాలు, శక్తులు మన అనుభూతిలోకి వస్తాయి, అనుభవం చేస్తాం. శాస్త్రబద్ధంగా జీవించడం అన్నాడు. పాప కర్మలను నివారించటము, సద్గుణాలను పెంపొందించుకోవడము, ఇది మనుషులు చేయవలసిన పని. కానీ మనుషులు జరుగుతున్నాయా? ఆ పనులు చేస్తున్నారా? అంటే యక్షుడు అడిగిన ప్రతి ప్రశ్న భగవంతుడు మన యుధిష్ఠిరుడు సమాధానం మన కొరకే ఇస్తున్నప్పటికీ కూడా మనం ఏమనుకుంటున్నాం, ఇది మనకు సంబంధం లేదు, ఎవరికో సంబంధించిందని మనమే కేవలం ఇన్ఫర్మేషన్ దాంట్లో మాత్రమే మనం ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇందులో మనకి గీతలో రెండవ అధ్యాయంలోని ముప్పై ఒకటి ధర్మం అన్న పదం వచ్చిందండి. ఇక్కడ కేవలం సంక్షిప్తంగా మీకు చెప్తాను. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అని మూడు శ్లోకాలు చెప్తాడు ఇక్కడ. ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై మూడు రెండవ అధ్యాయం చాలా ముఖ్యమైనటువంటి, మీరు రాసుకునేవాడు రాసుకోవచ్చండి. ఏమైనా సందేహాలు ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టినా నేను మళ్ళీ చర్చిస్తాను. అర్థమైందండి? ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ ముప్పై ఒకటిలో ఏమంటున్నాడు? నీ స్వధర్మం ఏమిటి? స్వధర్మం అంటే ఏంటి? మామూలుగా మనం భౌతికంగా చూసినట్లయితే క్షత్రియ ధర్మం. స్వధర్మం క్షత్రియుడి యొక్క లక్షణాలు కూడా మనకు చెప్పాడు. అంటే ఏం చేయాలి? సత్య మార్గంలో నడవాలి. ఆ ధర్మాన్ని పాటించినట్లయితే ధర్మ మార్గంలో నడుస్తాము, ఆ దివ్య గుణాలు ధారణ చేస్తాం. స్వధర్మం అభిచావేక్ష నా వికంపితుమర్హసి ధర్మ్యాది యుద్ధ్రా యుద్ధాచేత్ శ్రేయో అన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఇక్కడ ఏమి రాశాడో చదువుతాను, సమయాన్ని దృష్టిలో పెట్టుకుని. స్వధర్మమును బట్టి నీవు భయపడనక్కర్లేదు. ఈ స్వధర్మమే అంటే ఇక్కడ యుద్ధం అంటే భౌతికములో హింసాత్మక యుద్ధం కింద అనుకున్నారు. అక్కడ ఆ యుద్ధం కాదు, నీలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారము, దీని కారణంగా నీ ఆత్మలో నిక్షిప్తము కాబడిన నీవు చేసిన దుష్ట నీచ నికృష్ట కర్మల ద్వారా ఆధారంగా ఈ దుస్సంస్కారాలు, చెడు సంస్కారాలు, తమో ప్రధాన సంస్కారాలని కడుక్కోవడానికి నీవు భయపడక్కర్లేదయ్యా, ధైర్యం కావాలి. నీవు క్షత్రియుడివి, నీకు ఆ లక్షణం ఏంటి? యుద్ధం చెయ్యి. యుద్ధం అంటే ఈ యొక్క దేహాభిమానంతో యుద్ధం చెయ్యి, విషయ వికారాల మీద యుద్ధం చెయ్యి. ఆ విధంగా రేపు ఏలన్నన క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేష్ఠ శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదియును లేదు. ధర్మము గురించి చెప్తున్నాడు. సారీ, క్షత్రియుడికి ధర్మం ఏంటి? యుద్ధము చేయాలి. ఇక్కడ యుద్ధం ఆధ్యాత్మిక దృష్టికోణములో ఆంతరిక విషయ వికారాల మీద యుద్ధము, మాయ మీద యుద్ధము, భౌతికత మీద యుద్ధము, ఆ ఆత్మాభిమానమును పొందడం కోసం దేహాభిమానం మీద యుద్ధం అన్నమాట. తర్వాత మళ్ళీ ఏం చెప్పాడు? ముప్పై రెండు, యదృచ్ఛయాచోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధం ఈదృశం అంటాడు. అక్కడ ఏమంటాడు? వీరి కొద్ది మంది క్షత్రియులనే అదృష్టవంతులకు మాత్రమే ఈ యొక్క యుద్ధం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. ఇది స్వర్గానికి తీసుకుని వెళ్లే మార్గాన్ని చూపిస్తుందంట. కేవలము ధర్మ మార్గములో నీ విషయ వికారాలపై విజయం పొందితే నీవు స్వర్గములోకి వెళతావంటే అతి త్వరలో స్థాపన కాబడేటువంటి సత్యయుగములో శ్రేష్టమైన జన్మలు పొందుతావు. ఇక్కడ మళ్ళీ ఏమంటున్నాడు ఇక్కడ ముప్పై మూడులో, ఇది కూడా మూడు ఇచ్చాడు కదా, ఇందులో కూడా ధర్మం గురించి చెప్పాడు. అదచేతు ధర్మం సంగ్రామం నా కరిష్యసి తతస్వ తత ఏమన్నాడు? తత స్వధర్మం కీర్తించ హిత్వా పాపం అవాప్స్యసి. ఒకవేళ నువ్వు చేయలేదనుకోండి, ఒకవేళ అదచేత ఇమం ధర్మం, ఈ ధర్మ సంగ్రామం నేను చెయ్యను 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 అంటే ఆయన నువ్వు క్షత్రియుడిగా పుట్టావు, క్షత్రియుడి యొక్క లక్షణం యుద్ధము చెయ్యడము, నీవు కీర్తిని పోగొట్టుకుంటావు, ఈ విధంగా బేలగా ఉన్నావు, పిరికివాడిగా ఉండి నీకు చెడ్డ పేరు వస్తుంది సమాజంలో అని ఆ విధంగా చెప్తున్నాడు. దీని మీనింగ్ ఇక్కడ ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము, ఒకవేళ నీవు దీనిని ఆచరింపుకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవగుదవు, దానివల్ల కీర్తిని కోల్పోదువు, పైగా నీవు పాపము చేసిన వాడవగుదవు. ఎందుకంటే పాపకర్మ ఫలితముగా ఏర్పడిన సంస్కారాలు శుద్ధం చేసుకోవాలంటే విషయ వికారాలని మనం ఛేదించాలి, దాన్ని పూర్తిగా సమూలంగా తొలగించుకోవాలి. సో ఇక్కడ మూడు శ్లోకాల గురించి చెప్పాడు. అదేవిధంగా పదహారు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇవరకు చెప్పుకున్నాం. ఏమంటున్నాడు అక్కడ?
పదమూడు పదహారులో ఇరవై మూడు ఇరవై నాలుగులో శాస్త్రవిధముత్సృజ్య వర్తతే కామకారత నస సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతి. ఇప్పుడు శాస్త్ర గీతాశాస్త్రం ఆధారముగా చేర్పడినటువంటి ఆ యొక్క ఈ యొక్క విధిని ఏ విధానంలో అయితే రాజయోగ విధి విధానాన్ని నువ్వు విస్మరించినట్లయితే, ఈ తర్వాత శ్లోకంలో ఏం చెప్పాడు? ఈ యుగములో ఈ ఈ జన్మలో కూడా సుఖము లేదు, తర్వాత సుఖధామముగా వచ్చేటువంటి ఆవిర్భవించి సత్యయుగంలో నీకు స్థానము లేదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తు విహారం. అందుకనే నువ్వు కేవలము భగవద్గీత ఆధ్యాత్మిక దృష్టికోణములో పరమాత్మని పొంది రాజయోగము ద్వారా సంస్కార పరివర్తన చేసుకునే విధానమే నీవు ఆ విధంగా కర్తవ్య కర్మల్ని ఆచరించు ఆచరించుతూ ఈ శాస్త్రమే దీనికి ప్రమాణం. శాస్త్రం అంటే గీతాశాస్త్రం గుర్తుపెట్టుకోండి. శాస్త్రం అంటే అన్ని శాస్త్రాలని అనుకుంటున్నారు, అది కాదు. ఆ శాస్త్రాన్ని మనం ఆధ్యాత్మిక దృష్టికోణంలో అర్థం చేసుకుంటే మనకి స్పష్టమవుతుంది. కనుక శాస్త్రోక్త కర్మలను గూర్చి బాగుగా తెలుసుకుని అట్టి కర్మలను ఆచరింపుము అన్నాడు. ఇలా పద్దెనిమిదో ఐదులో కూడా ఒక ముఖ్యమైన విషయం అండి, అది నేను విస్మరించడానికి లేదు. పద్దెనిమిదో అధ్యాయంలోని ఐదవ శ్లోకంలో ఏం చెప్తున్నాడో తెలుసునండి, చాలా చక్కటి విషయాన్ని మనకి దృష్టికి తీసుకుని వస్తున్నాడు. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. యజ్ఞదాన తప కర్మ నత్యాజ్యం నత్యాజ్యం కార్యమేవ. మీరు మీ కర్తవ్యం ఏదైతే జీవితంలో కర్మలు చేస్తూ ఉంటారు, మనసా వాచ కర్మణ, మనసు ద్వారా సంకల్పాలు, వాక్కు ద్వారా మాటలు మాట్లాడతారు, కర్మలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా యజ్ఞము, దానము, తపస్సు, దీనికి అనుకూలంగా మీరు చెయ్యాలి. ఎందుకంటే యజ్ఞము, దానము, తప కర్మ పావనాని మనీషినామంటాడు. అంటే ఆత్మజ్ఞానికి ఆత్మని శుద్ధి చేస్తుంది యజ్ఞము, దానము మరియు తపస్సు అంటున్నాడు. సో ఈ మూడు శ్లోకాలు చెప్పాడు. అయిపోయింది ఆఖరి మహావాక్యం. ఇందులో ఆధ్యాత్మిక భావం మనుషులు చేయాల్సింది ముఖ్యంగా మూడు: ఆత్మ చైతన్యమును స్థిరపడాలి, పరమాత్మ స్మృతి యోగం పెంచాలి, అంటే అంతర్ముఖ సంబంధం అన్నమాట. పవిత్రత, సేవ, సద్గుణాల ధర్మాన్ని ఆచరించాలి, అంటే వికారాలను తగ్గించి సద్వైఖరి, సద్విచారము, సద్ధర్మ, సత్కర్మ ద్వారా ఆ జీవితం విలువైనదిగా చేసుకోవాలి. ఒకే ఒక వాక్యములో మనుషులు ధర్మము ఆచరించాలి, స్వధర్మ కర్తవ్యాన్ని శాస్త్రబద్ధంగా నిర్వహిస్తూ ఆత్మ చైతన్యము, పరమాత్మ స్మృతి, పవిత్ర పవిత్రత, సేవతో శుభ శుభ జీవితము నిర్మించాలి అన్నాడు. దాంతో అక్కడికి అయిపోయిందండి. ఇంకో రెండు మూడు యక్ష ప్రశ్నలు తీసుకుని ఎనభై ఐదు ఎపిసోడ్స్తో మనం పూర్తి చేసుకుంటామండి. ఇప్పుడు ఈ యొక్క కఠోపనిషత్తులోనే మీకు అద్భుతమైన విషయాలు ఉన్నాయని చెప్పాను కదండి. తైత్తిరీయ కఠోపనిషత్ కాదు, తైత్తిరీయ ఉపనిషత్ ఒకటి డాట్ పదకొండు డాట్ ఒకటి, ఇది నాలుగవ భాగంగా మనం చర్చిస్తున్నామండి. ఇందులో కొన్ని శ్లోకాలు మీ దృష్టికి ఇప్పటికే తీసుకురావడం జరిగిందండి. అందువలన ఆ మిగతా కొన్ని శ్లోకాలు చూద్దాం. ఇక్కడ మనకి ఏంటంటున్నాడు, ముఖ్యంగా దేని కొరకు చెప్తున్నాడు అంటే ఇక్కడ రెండు విషయాల గురించి చెప్తున్నాడు. ఒకటేమో గురుదక్షిణ అంటే ధనం అనుకుంటున్నాం, అది కాదు అంటున్నాడు. రెండవది బ్రహ్మచర్యము, బ్రహ్మచ బ్రహ్మచర్యం కాదు, వంశాన్ని వృద్ధి చేయాలి అంటే మామూలుగా భౌతికంగా సంతానాన్ని వృద్ధి చేయడం అని అనుకుంటున్నాం. ఒకసారి గమనించండి, సంతానాన్ని వృద్ధి చేసే విధంగా అయినట్లయితే, నిజంగా అదే ఉపనిషత్తుల సారమైనట్లయితే ఇక్కడ బ్రహ్మచర్యము అన్న పదం ఎక్కడ భగవంతుడు వాడకూడదండి. అర్థమైందండి? కానీ భగవంతుడు గీతలో మూడు శ్లోకాలలో భగవద్గీతలో ఏమంటాడు? బ్రహ్మచర్యాన్ని ఆచరించమంటాడు. బ్రహ్మచర్యానికి సంతాన వృద్ధికి ఉన్న లింక్ ఉందా చెప్పండి? బ్రహ్మచర్యం అంటే ఏంటి? కామ వికారాన్ని సమూలంగా త్యజించటం కదా. ఒక్కసారి గమనించినట్లయితే మీకు మూడు శ్లోకాలు మీరు రాసుకోండి, దయచేసి రాసుకోండి. ఆరవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకం అండి. ప్రశాంతాత్మా విగతభీహి బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అందులో నేను ఎక్కువగా డిస్కస్ చెయ్యను, సమయాన్ని దృష్టిలో పెట్టుకుని. కేవలము బ్రహ్మచారి వ్రతములో మీరు స్థిరంగా ఉండండి. అర్థమైందండి? సో ఇంకొకటి మీరు రాసుకోవాల్సింది ఎనిమిదవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకం కూడా రాసుకోండి. అందులో కూడా బ్రహ్మచర్యాన్ని మీరు భగవంతుడు సమర్థిస్తున్నాడు. సో ఒక ఒకవైపున సర్వశాస్త్రమై శిరోమణి భగవద్గీత అంటూ ఉపనిషత్తుల్లో మీరేమో సంసారాన్ని చెల్ల నడిపించండి, పిల్లల్ని కనండి, ఆ విధంగా వంశాభివృద్ధి చేసుకోండి అంటూ ఆ విధంగా ఎక్కడ చెప్పడం జరుగుతుంది? భగవద్గీత సర్వశాస్త్రాలకి మాత కదా. మాత ఏం చెప్తుందో ఒకసారి గమనించండి. ఎనిమిదవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకం కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. యదక్షరం వేద విదో వదంతి యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతు బ్రహ్మచర్యం చరంతి. ఇక్కడ మూడు విషయాలు చెప్తాడు. మూడు అన్ని విషయాలు వదిలేసేయండి. బ్రహ్మచర్యం దేనికోసం ఆచరిస్తున్నారంటే పరమాత్మని పొందడం కోసం ఆచరిస్తున్నారంట. అర్థమైందంటే దాని మీనింగ్ చూడండి ఒక్కసారి. వేద విధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద పరమాత్మ పరమాత్మను శాశ్వతుడు అక్షరుడు అని ప్రస్తుతితురు. ఆసక్తి రహితులైన యత్నశీలురైన సన్యాసులు ఆ పరమపదమునందే ప్రవేశింతురు. ఇవన్నీ మనకు అక్కర్లేదు. ఆ పరమపదమును కోరియే, పరమపదం అంటే పరంధామం, అక్కడి నుంచి సత్యయుగము, నూతన కాలచక్రంలో సత్యయుగంలో శ్రేష్ఠ జన్మలు పొందడం, అది పరమపదము.
ఆ పరమపదమును కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరింతురు. అట్టి పరమపదమును గూర్చి సంక్షిప్తముగా నేను నీకు వివరింతును. అక్కడ బ్రహ్మచర్యం వచ్చింది. మళ్ళీ పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో పద్నాలుగవ శ్లోకం దృష్టికి తీసుకొస్తున్నాను. మీ మీ యొక్క ఫోకస్ అక్కడ పెట్టండి ఒక్కసారి. అందులో కూడా బ్రహ్మచర్యం గురించి చెప్పారు. ఇక్కడ శారీరక తపస్సు, వాచక తపస్సు, మానసిక తపస్సు, ఈ మూడు తపస్సుల్లో శారీరక తపస్సు గురించి చెప్తూ, శారీరక తపస్సు అంటే ఏమిటి? బ్రహ్మచర్యం అంటాడు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్య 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 మహింసా చ శారీరం తప ఉచ్యతే. అర్థం చేసుకోండి. ఎందుకంటే భగవద్గీత నుండి సర్వశాస్త్రాలు వచ్చినప్పుడు సర్వశాస్త్రాలకి భగవద్గీతకి భిన్నంగా ఉండటానికి వీలు తిరుగులేని, తిరస్కరించలేని సత్యము. ఇక్కడ ఏమన్నారు? దేవతలను, బ్రాహ్మణులను, గురుజనులను, జ్ఞానులను సేవించుట, పవిత్రత అంటే శౌచము, నిరాడంబరత్వము, బ్రహ్మచర్యము, అహింస అనునవి శారీరక తపస్సులు. అర్థమైంది? అందుకని ఈ మూడు విషయాల గురించి ఇక్కడ ఫోకస్ జరిగింది. తర్వాత మీకు ఇంకొక విషయం తీసుకుని రావాలి ఈ దృష్టికి. ఇక్కడ ఒక్కొక్క పదం బట్టి ఇచ్చాడండి. సత్యం పద గురించి చెప్పాము, ధర్మం చర కూడా మనం చెప్పుకున్నామండి. తర్వాత ఇక్కడ స్వాధ్యాయాన్మ స్వాధ్యాయాన్మా ప్రమద అన్నాడు. స్వాధ్యాయం అంటే స్వా సాధనలో నిర్లక్ష్యము వద్దు, సాధనలో నిర్లక్ష్యము వద్దు అని ఉపనిషత్తు యొక్క మహావాక్యం. ఇక్కడ ఏమంటున్నాడు? నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని దృష్టిలో పెట్టుకోండి. దేని వల్ల ఎందుకు నిర్లక్ష్యం చేయకూడదు అంటున్నాడు అంటే ఈ యొక్క జ్ఞానం మాత్రమే ఆత్మని శుద్ధి చేస్తుంది. గమనించండి, నాలుగు ముప్పై ఎనిమిది రాసుకో. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. అర్థమైందా? ఈ ప్రపంచంలో ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం భగవంతుడు ఐదు వందల డెబ్బై నాలుగు శ్రీ భగవాను వాచ శ్లోకాల మాధ్యముగా బోధించినటువంటి ఈ జ్ఞానము తప్ప ఇంకా ప్రపంచంలో ఏ జ్ఞానము కూడా మీ ఆత్మని పవిత్రంగా తయారు చేయలేదు. ఏమన్నాడు? దీని మీనింగ్ ఏమిచ్చాడు? ఆత్మను పవిత్రంగా చేసే జ్ఞానము ఈ ప్రపంచములో వేరొకటి లేదు, భగవాను వాచ. ఆరో అధ్యాయంలోని పదహారు పదిహేడు అక్కడ కూడా ఏమంటున్నాడు? మీకు ఇప్పటికే చెప్పాను కాబట్టి మళ్ళీ నేను చెప్పను. అక్కడ నాత్యశ్నతస్తు యోగో అస్తి నచైకాంత మనశ్నత నచాతి స్వప్నశీలస్య నచాతి స్వప్నశీలస్య. అర్థమైందండి. అక్కడ ఏమిటంటే భోజనము ఒకసారి చూసేస్తాను.
ఆరో అధ్యాయంలోని నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవచార్జున అంటే ఏంటి? ఉపవాసం భౌతికంగా ఉపవాసము, భౌతికంగా జాగరణ దీనివల్ల కాదు, ఇది ఆధ్యాత్మికంగా మీరు ఉపవాసం చెయ్యాలి. అంటే చెడు సంకల్పాల నుండి, చెడు మాటల నుండి, చెడు కర్మల నుండి ఉపవాసము. జాగరణ అంటే విషయ వికారాల వలయంలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకని తదుపరి శ్లోకంలో కూడా ఏమంటాడు? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. సర్వ దుఃఖాలని నివారించేటువంటి యోగం భగవాను వాచ. యోగం అనేది భగవంతుడు రాజయోగం అనే ప్రక్రియను ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా సర్వ దుఃఖాలను నిర్మూలించేటువంటి యోగం అనేది మీకు లభిస్తుంది. తర్వాత ఆరవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు? గీతలో ఏం చెప్పాడు అక్కడ? నీకు నీవే చేసుకోవాలి. ఒక మార్గం భగవంతుడు చూపిస్తాడు, కానీ అన్నీ నువ్వు చేసి పెట్టు నాయనా, నేను హుండీలో ఒక పదివేల రూపాయలు డబ్బు వేస్తాను, ఇది భక్తి మార్గంలో చెల్లింది. కానీ జ్ఞాన మార్గంలో మనకి జ్ఞానం చెప్తాడు, ఏ విధంగా నీ జీవితాన్ని సరిదిద్దుకోవాలి, ఏ విధంగా జీవించాలి. అర్థమైందండి? ఇక్కడ ఆరో అధ్యాయంలో మనం ఇప్పటికి చర్చించుకున్నాము. ఆరో అధ్యాయంలో ఐదవ ఏమంటున్నాడు? ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయే ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మన. ఉద్ధరించుకున్నట్లయితే నీవు నీ ఆత్మ నీకు బంధువుగా పనిచేస్తుంది, నిన్ను సన్మార్గంలో పెడుతుంది. ఒకవేళ నువ్వు ఉద్ధరించుకోవడానికి నిర్లక్ష్యం చేస్తే, చాలా బిజీగా ఉన్నానండి, నాకు కుదరదండి, నాకు టైం లేదండి, ఆత్మజ్ఞానం నాకు అక్కర్లేదండి, ఎలా ఉన్నాను అలాగే ఉంటానంటే, నీ ఆత్మలోనే అజ్ఞానంలో నువ్వు ఉన్నటువంటి నీవు, నీలో కూడా ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మ నిన్ను నీ యొక్క జీవితాన్ని భ్రష్టు పట్టిస్తుంది అంటున్నాడు ఆరు అధ్యాయం ఐదవ శ్లోకం. అదేవిధంగా ఈ పద్దెనిమిదో అధ్యాయంలో డెబ్బై ఒకటి అంటే ఎన్ని రిఫరెన్సెస్ మనకి ఇస్తున్నాడో చూడండి. అంటే మీకు ఎందువల్ల ఇవన్నీ రిఫరెన్సెస్ నేను ఎందుకు ఇవన్నీ మీకు చర్చిస్తున్నాను, చాలా కష్టపడి ఇవన్నీ నేను తీసి ముందుస్తున్నాను. ఒక్కటే నా లక్ష్యం ఏమిటి, ఆయన భగవద్గీత ఏడు వందల ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాల సారం తెలుసుకుంటే అన్ని శాస్త్రాలను మీరు విడిచిపెట్టవచ్చు. ఒక్క గీతాశాస్త్రం ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో తెలుసుకున్నట్టుగా తెలుసుకోగలిగితే, అందులో ఆ ఉన్నటువంటి కొద్ది మంది ఎవరైతే మినిస్క్యూల్ గ్రూప్ అన్నాడు చూసారా, ఆ గ్రూప్లో చేరగలిగితే మీరు మీరు అద్భుతమైనటువంటి ఏమిటంటారు అత్యధిక ప్రాప్తి అనమాట. దానికంటే గొప్ప ప్రాప్తి ప్రపంచంలో లేదు. ఇక్కడ ఏమంటున్నాడు పద్దెనిమిది ఎనభై ఒకటి ఒకసారి గమనించండి. శ్రద్ధావా అనసూయశ్చ శృణుయాదపి యో నరః సో అభిముక్త శుభాన్ లోకాన్. అర్థమైందా? శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. పుణ్యకర్మలు పుణ్యకర్మలు చేసేవాళ్ళు న్యాచురల్ గా పుణ్యాత్మలండి. పుణ్యకర్మలు చేసేవాళ్ళు పుణ్యలోకానికి వెళతారు. శుభాన్ లోకాన్ అన్నాడు. శుభాన్ లోక అశుభ లోకాన్ అనలేదు. అంటే సత్యత్రేతాయుగాన్ని శుభాన్ లోకాన్ అంటాడు, ద్వాపర కలియుగాన్ని అశుభాన్ లోకాన్ అనుకోండి. ఇప్పుడు శుభాన్ లోకానికి ఎవరు వెళ్తారు? పుణ్యకర్మలు చేసేవాళ్ళు వెళ్తారు. కానీ ఏమంటున్నాడు? ఇప్పటి వరకు నువ్వు పుణ్యకర్మలు చేయలేదు, కానీ ఇప్పుడు తెలుసుకున్నావు నన్ను. ఇప్పటి నుండి శ్రద్ధావాన్ అనసూయశ్చ, రెండు లక్షణాలు చెప్తున్నాడు. నీకు శ్రద్ధ ఉండాలి నా పట్ల, నా యొక్క ఉనికి పట్ల. నేను ఒక్కడే భగవంతుడు, నేను విశ్వాత్మలందరికీ తండ్రిని, నేను ఒక్కడే పతిత పావనుణ్ణి. వీటి మీద నీకు నమ్మకం ఉన్నట్లయితే, అనసూయశ్చ ఎటువంటి దోష దృష్టి లేకుండా ఉన్నట్లయితే, శృణుయాదపి యో నరహ. నరహ అంటే ఎవరండి? మనలే కదా. నరులు, జనులు, మనుషులు, మానవులు, ఇవన్నీ ప్రజలు, ఇవన్నీ ఎన్ని ఇరవై ఆరు శ్లోకాలు ఉన్నాయి. ఇవన్నీ మన గురించే చెప్తున్నారండి. ఇప్పటి వరకు మనం మనం విస్మరించాము, నిర్లక్ష్యం చేశాము, మన జీవితాన్ని ఏ విధంగా ఉందో అదే విధంగా నడిపిస్తున్నాము. శాస్త్రాల జ్ఞానం ఉంది, అన్ని పరిజ్ఞానము ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ లో పెట్టుకుని ఉన్నాము, కానీ ఆచరణలోకి మనం వెళ్ళలేదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? శ్రద్ధ మరియు అనసూయ అంటే దోష దృష్టి లేకుండా ఉన్నట్లయితే సరిపోతుంది. పద్దెనిమిది డెబ్బై ఒకటి పద్దెనిమిది డెబ్బై మూడులో ఏం చెప్తున్నాడు? ఇదంతా దేనికండి? స్వాధ్యాయాన్మ ప్రమద అంటే ఇక్కడ ఏం చెప్పాడు? నీ నీ యొక్క జీవితాన్ని నీవే ఉద్ధరించుకోవాలన్న దాని మీద ఈ శ్లోకాలన్నీ వస్తున్నాయి. పద్దెనిమిది డెబ్బై మూడులో ఇందులో ఈ పంక్తికి ఆఖరి శ్లోకం అండి. ఇందులో ఏమంటున్నాడు తెలుస్తుంది? ఒక శ్లోకం చెప్పి నేను ముగిస్తాను, తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ చర్చించుకుంటాం. నష్టోమోహ స్మృతి లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవా. విన్నవాడి లక్షణాలు చెప్తున్నాడు. అంటే సత్యమైన అర్జునుడి యొక్క లక్షణం చెప్తున్నాడు. నష్టో మోహ స్మృతి లబ్ధ. ఇంత చెప్పిన తర్వాత ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు పద్దెనిమిదో అధ్యాయంలో ఆఖరిగా వచ్చినటువంటి విషయం డెబ్బై మూడులో నీవు చెప్పిన జ్ఞానం అంతా నాకు అర్థమైంది, నా యొక్క దేహం మీద పై మోహం తొలగింది, ఆత్మ అన్న సంగతి అర్థమైంది, నేను ఆత్మను, నేను దేహము కాదు, ఆత్మ అవినాశి, ఆత్మ వజ్రము, ఇది పెట్టి మాత్రమే, ఆత్మ కరెంటు, ఇది పైన తొడుగు మాత్రమే, ఇది సిమ్ కా సిమ్ అయితే ఇది మొబైల్ మాత్రమే, ఇలాగ మనం అర్థం చేసుకున్నాం కదా. నాకు అర్థమైంది, నీ చెప్పిన మాట వింటాను, నీ మార్గంలో నడుస్తాను. ఆ విధమైనటువంటి జ్ఞానం మనకు కావాలండి. ఇది జ్ఞానము కాదు, ఈ చెవితో విని ఆ చెవితో విడిచిపెట్టడం కాదు, ఇది ఆచరణ కోసం చెప్తున్నాడు. కేవలం ఇప్పుడు ఈ క్లిష్ట సమయము, అంతిమ సమయము, బహూనాం జన్మనాం అంతే అని అక్కడ చెప్పాడు. అక్కడ కూడా ఏమన్నాడు? సమహాత్మా సుదుర్లభ. మళ్ళీ ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో మనుష్యాణం సహస్రేషులు ఏమన్నాడు? ఆ విధంగా మాం వేతి తత్వత, అతి కొద్ది సంఖ్యలో మనుషులు మాత్రమే తెలుసు. అర్థమైందండి? సో ఇదే ఉపనిషత్తులో ఉన్నటువంటి చాలా పెద్ద శ్లో ఉపనిషత్తుల మంత్రం ఇది. ఈ మంత్రం పూర్తిగా మీకు అవగాహన అవ్వటం కోసం అని చెప్పి నేను ఈ విధంగా సంబంధిత గీతా శ్లోకాలను కూడా ప్రస్తావిస్తాను. తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని గీతా శ్లోకాన్ని మనం చర్చించుకుందాము. ఉపనిషత్తులు, గీత, వీటి మీద మన యొక్క ప్రవచనాల పరంపర కొనసాగుతూ ఉందండి. అందరూ కూడా ఈ విధంగా దీని మీద ఫోకస్ చేసి ఆ సత్యాన్ని గ్రహించండి, తత్వంలోకి వెళ్ళండి. మరొక్క మారి యొక్క చర్చను ముగించే ముందర మీ అందరికీ మరొక్క మారు నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సంస్కృతి సంపద ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ కూడా మీకు ఇష్టపడితే మీరు లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఒకవేళ ఏదైనా సంశయం ఉన్నట్టయితే కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. దాన్ని కూడా ఈ యొక్క ఎపిసోడ్స్లో మేము చర్చిస్తాము. మీకు సంతృప్తికరమైన సమాధానం దొరికేంత వరకు కూడా మేము అందుబాటులో ఉంటాము. కాబట్టి అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.